Praise the Lord church. నా పేరు సందీప్ మాసాని. మాది వరంగల్ డిస్టిక్, నర్సంపేట మండలం. ప్రజెంట్ నేను ఇప్పుడు లండన్లో ఉన్నాను. దేవుడు నా జీవితంలో చేసిన కార్యము అది నేను ఈరోజు మీతో సాక్ష్యంగా నేను పంచుకుంటున్నాను. హయ్యర్ ఎడ్యుకేషన్ అబ్రాడ్కి వెళ్ళి చదువుకోవాలని ఒక గోల్ ఉండేది నాకు. నేను చాలా ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నాను. దేవుని చిత్తమా కాదా, వెళ్ళాలా వద్దా అని చాలా ఆలోచనలో ఉన్నాను. అయితే లాస్ట్ ఇయర్ నవంబర్ 6th evening నేను ప్రేయర్ చేయించుకుందామని చర్చికి వచ్చాను. పాస్టర్ గారితో నేను నా నా స్టడీస్ గురించి, ఎడ్యుకేషన్ గురించి నేను ఏది మాట్లాడలేదు. జస్ట్ ప్రేయర్ చేయమని ఇట్లా కూర్చున్నా. ఆ పాస్టర్ గారు నాకు ప్రేయర్ చేస్తూ దేవుడు నా హృదయంలో నేను ఆలోచించినది ఆ పాస్టర్ గారి ద్వారా ప్రవచన రూపంలో బయలుపరచడం జరిగింది. అది అది నిజంగా ఆశ్చర్యం అనేది. అది అప్పుడు నేను నిర్ణయించుకున్నది, ఇది దేవుని చిత్తము, ఇది దేవుని కార్యము. సో నేను ముందుకెళ్ళడానికి నాకు ఒక మార్గం అనేది క్లియర్ అయ్యిందని నేను అప్పుడు దృఢంగా నమ్మినాను. నేను పాస్టర్ దగ్గర ప్రేయర్ చేయించుకున్న 3 సార్లు నాకు వచ్చిన ప్రవచనం ఏందనంటే, హయ్యర్ ఎడ్యుకేషన్లో దేవుడు మార్గాలు తెరుస్తున్నాడు, ప్రారంభించింది ముగించే వరకు ఉడుం పట్టుబట్టి ముందుకు సాగు. ఇదే పట్టుకొని నేను ప్రార్థనలో కూడా ఏకీభవించి ప్రార్థన చేశాను. అదే రీతిగా నాకు ఎన్నో ఆటంకాలు వచ్చాయి. ఫైనాన్షియల్గా ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాను. ఎడ్యుకేషన్ లోన్ కోసం కూడా నేను అప్లై చేయడం జరిగింది. కానీ 3 టైమ్స్ నాకు లోన్ రిజెక్ట్ అవ్వడం జరిగింది. అదే రీతిగా నేను ప్రవచనాన్ని ఎత్తిబట్టి ప్రార్థన చేస్తూనే ఉన్నాను. అద్భుత రీతిగా నాకు లోను శాంక్షన్ జరిగింది. మా ఏప్రిల్ 30 కల్లా నాకు అమౌంట్ కూడా డిస్బర్స్మెంట్ అయిపోయింది, 30 లక్షలు. మన దేవుడు మాటిచ్చి నెరవేర్చే దేవుడు. నా జీవితంలో దేవుడిచ్చిన మాట నెరవేర్చాడు. ఆయనకు మహిమకరంగా దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు. నేను సెప్టెంబర్ 8న లండన్కి రావడం జరిగింది. నా కాలేజీకి వెళ్తున్నాను. నా రూమ్ విషయంలో, ప్రతి విషయంలో దేవుడు ఎంతగానో నాకు సాయం చేశాడు. ఈ సాక్ష్యాన్ని నేను ఎంతగానో సంతోషంతో మీతో పంచుకుంటున్నాను. ఈ సమయాన్ని ఇచ్చిన పాస్టర్ గారికి, మీకు సంఘానికి నా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. Thank you.